brothers and sisters in the lord prabhu nandu premayina savhadrisodarlara today's verse for our meditation is taken from 1 chronicles chapter 16 verse 33 ఈ దినము మన ధ్యానము కొరకు మొదటి దినోత్తర గ్రంథం 16వ అధ్యాయం 33వ వచనం నుండి తీసుకోబడింది then shall the trees of the wood దో దిస్ ఫౌండ్ ఇన్ ఓల్డ్ ఈ వచనం మనకి పాత నిబంధనలో అండ్ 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 ఇట్ ఇట్ డీప్ మీనింగ్ ఫర్ ద ద ద బిలీవర్స్ యాజ్ స్పీక్స్ టు పవర్ ఆఫ్ దేవుని యొక్క శక్తి సార్వభౌమ అధికారాన్ని గురించి మాట్లాడుతుండగా ఇది విశ్వాసులకి ఎంతో లోతైన ద అర్థానిచ్చేది ఆల్సో క్యారీస్ ఇంపార్టెంట్ థీమ్స్ రిలేటెడ్ టు నేచర్ వర్షిప్ అండ్ జడ్జ్మెంట్ ఈ వచనంలో వారి ప్రకృతిని గురించి తీర్పుని గురించి చాలా ఆరాధన గురించి చాలా ప్రాముఖ్యమైనటువంటి సంగతులు చెప్తాం ఈ వచనంలో మెన్షన్ ఆఫ్ ద ట్రీస్ ఆఫ్ ద వుడ్ సింగింగ్ అవుట్ ఆఫ్ అవుట్ ఎట్ ద ప్రజెన్స్ ఆఫ్ ద లాట్ ఇక్కడ వన వృక్షములు అంటే అడవిలోని వృక్షములు ఆయన సన్నిధిని ఉత్సహించిన మాట ప్రస్తావించారు ఇట్ దీని ఐడియా దట్ ఆల్ ఆఫ్ క్రియేషన్ ఇంక్లూడింగ్ నేచర్ అండ్ ద ద ద ప్రజెన్స్ ఆఫ్ ఆఫ్ సృష్టి అంతా కూడా ప్రకృతి సైతము దేవుని యొక్క వాళ్ళు సన్నిధిలో స్థుతించాలి ఇమేజరీ రిఫ్లెక్టివ్ కాన్సెప్ట్ ఫౌండ్ ఇన్ పార్ట్స్ బైబిల్ కాబట్టి ఈ రకమైనటువంటి ఈ సంగతి ఊహించిన ఈ సంగతి బైబిల్లో ఇతర భాగాల్లో కూడా మనకు కనబడతా ఇన్ మెనీ ప్లేసెస్ ద బైబిల్ స్పీక్స్ ఆఫ్ క్రియేషన్

వారి యొక్క విధానాల్లో ఆరాధించాలి అనేది ఈ వృక్షాల ద్వారా మనకు అర్థమవుతుంది ఫర్దర్ మోర్ ఇంకా మనం ముందుకు చూసి వెర్స్ హై ద ఇంపెండింగ్ జడ్జ్మెంట్ ఆఫ్ ద ఎర్త్ బై గాడ్ ఈ వచనంలో దేవుడు తప్పగా ఈ భూలోకానికి తీర్పు తీర్చనవి ఉన్నాడు అనే సంగతి కూడా జ్ఞాపకం చేయడం సెకండ్ పార్ట్ ఆఫ్ ద వెర్స్సే వచనంలోని రెండో భాగం ఈ రీతిగా చెప్తాం కాస్ట్ ఈ కమిత్ టు జడ్జ్ ద ఎర్త్ ఆయన భూజనులకు తీర్పు తీర్చుటకే వస్తున్నాడు సో ఇండికేటింగ్ దట్ ద ప్రెజెంట్స్ ఆఫ్ ద లాడ్ ఈస్ ఏ ప్రీ కర్సర్ టు ద జడ్జ్మెంట్ బిఫోర్ హిస్ జడ్జ్మెంట్ ఇస్ టాకింగ్ అబౌట్ ద ద ఆఫ్ ఆఫ్ ఇక్కడ దేవుడు తన ప్రజల తీర్పు తీర్చేదానికి ముందుగా దేవుని యొక్క ఆయన గురించి థీమ్ జడ్జ్మెంట్ కామన్ వన్ ఇన్ ద బైబిల్ ఈ తీర్పు అనే అంశం బైబిల్ గ్రంథంలో మనం అన్ని చోట్ల చూస్తాం అండ్ అండ్ ఇట్ సర్వ్స్ ఎ రిమైండర్ ఆఫ్ ఆఫ్ ద ద ద జస్టిస్ దేవుని యొక్క నీతి గురించి మనకు నాట్ ఓన్లీ దట్ అంతే కాకుండా ఆల్సో అండర్స్కోర్స్ ఐడియా దట్ అల్టిమేట్లీ ఆల్ ఆఫ్ క్రియేషన్ విల్ బి హెల్డ్ అకౌంటబుల్ బిఫోర్ గాడ్ చివరికి సర్వ సృష్టి కూడా సృష్టి యావత్తు దేవుని దగ్గర లెక్క చెప్పవలసిందనేది కూడా జ్ఞాపకం చేస్తుంది ది బ్రాడర్ కాంటెస్ట్ ఆఫ్ దిస్ వర్స్ ఇస్ ఇంపార్టెంట్ ఈ విశాల దృక్పథంతో చూస్తే ఈ వచనంలో చాలా ప్రాముఖ్యత మనం చూస్తున్నాం బ్రాడర్ కాంటెక్స్ట్ ఆఫ్ దిస్ వర్స్ ఇస్ ఇంపార్టెంట్

నిబంధన మందసము కొరకై తాను ఒక స్థలంలో ఆ గుడారం వేసినటువంటి అక్కడ అక్కడ ఆ మందసము ఉంచబోతున్నారు ఇది ఉత్సవం చేయడానికి ఈ దేవునికి చెల్లించడం అట్లా కొనసాగుతుంది యొక్క జ్ఞాపకం ముప్పై మూడవ కీర్తన

మరి వన్ క్రానికల్స్ హోల్ ఇంపార్టెంట్ కాంటెక్ట్ చాలా ప్రాముఖ్యమైనటువంటి సందర్భంగా మనం చూస్తున్నాం బుక్ ఆఫ్ వన్ క్రానికల్స్ ఈజ్ ప్రైమరీలీ హిస్టారికల్ నేరేటివ్ అండ్ వీ కెన్ లైనేజెస్ ఆఫ్ ద ఇజ్రామ్ టు కింగ్ డేవి మొదటి దినోత్వంతం గ్రంథంలో ఆదాము మొదలుకొని దావిదు రాజు వరకు కూడా ఆ మరి ఆ వంశావళులు చారిత్రాత్మికమైనటువంటి సంగతులు వంశావళలు ఇవన్నీ కూడా ఇందులో పొందుపరచబడినాయి ఇట్ ఆల్సో హైలైట్ సిగ్నిఫికెంట్ ఎస్టాబ్లిష్మెంట్ ఆఫ్ ద మోనార్కి

కొంచెం విశాలమైనటువంటి పదం అది ఇట్ ఇస్ ఎ బిగ్ వర్డ్ ఇది ఒక చాలా పెద్ద మాట ఇది ఇట్ సమ్ టైమ్స్ సినానిమస్ విత్ రూల్ కొన్నిసార్లు చూడండి ఇది పరిపాలనకి కూడా సమానంగా చూస్తున్నాం అంటే ప్రభుత్వానికి సమానంగా కూడా బికాజ్ ఇన్ ఎన్షియెంట్ మోనార్కీస్ యాక్చువల్ జడ్జ్‌మెంట్స్ డ్యూ పర్సనల్ కన్సిడరేషన్ అండ్ డిసిషన్ ఆఫ్ రైవల్ క్లెయిమ్స్ ఆర్ అక్యూజేషన్స్ ఆఫ్ క్రైమ్స్ తీర్పు తీర్చివాడు అన్న సంగతి సత్యాన్ని మర్చిపోకూడదు ఆఫ్ గాడ్ ఈ గ్లోరీ ఆఫ్ ద కమింగ్ డే బట్ ఈవెన్ టుడే ఆల్సో దేవుడు తీర్పు తీర్చబోతున్నాడు అంటే ఇది రాబోయే దినంలో ఆ మహిమాయుక్తమైన ఆ దినం కొరకు మాత్రమే కాదు ఇప్పుడు ప్రస్తుతం కూడా ఆయన తీర్పు తీర్చివాడైన సంగతి హౌ గాడ్ మర్చిపోతుంది ఈ రోజు దేవుడు ఎట్లా తీర్పు తీర్చుకున్నాడు డిఫరెంట్ ఏజెన్సీస్ దేవుడు వేరు వేరు ఆ విషయాలని విధాలని సంగతులను పెట్టినాడు నెంబర్ వన్ మొదటిది ద విట్నెస్ ఆఫ్ మ్యాన్స్ కాన్షియన్స్ ఈస్ ద జడ్జ్మెంట్ ఆఫ్ గాడ్ మానవ మనస్సాక్షే

జడ్జ్ దట్ ఇస్ గాడ్స్ వాయిస్ కెన్ హియర్ త్రూ అవర్ కాన్షన్ కాబట్టి మరి న్యాయాధిపతి అయిన దేవుని యొక్క స్వరము మన మనస్సాక్షి ద్వారా మనం వినగలం విధానం ఇది ఒక విషయం సెకండ్ సఫరింగ్ డ్యూ టు సింగ్ గాడ్ పాపమును బట్టి మనము శ్రమలు బాధలు పడుతున్నాం అది దేవుని తీర్పే సఫరింగ్ బీయింగ్ దోపర్ ఇష్యూ ఆఫ్ సిన్ బీయింగ్ దోపర్ ఇష్యూ ఆఫ్ సిన్

ఈ ఒప్పుడు వస్తుంది అది దేవుని తీర్పే నోవా లాంటి వారిని చూసినప్పుడు జనరేషన్ వారి చుట్టూ ఉన్న ప్రజలు వారి తరంలో పాప బోయిస్ బై సీయింగ్ దేర్ లైఫ్

వారి మధ్య ఉన్నటువంటి దేవుని యొక్క సన్నిధి మనం చూస్తాం వ్యభిచార తరమైనటువంటి వారికి దేవుడు తీర్పు తీర్చివాడై ఉన్నాడు

ఉపద్రవాలు నిరుత్సాహకరమైన సందర్భాలు మరి పాపంతో వ్యవహరించేటువంటి విధానంలో ఇవన్నీ కూడా దేవుని తీర్పు లేదు అకార్డింగ్ టు హూస్ లెజిటిమేట్ వర్కింగ్స్ అండ్ కెలామిటీస్ ఆర్ ఫేలియర్స్ మే హావ్ కమ్ ఆల్ ద కెలామిటీస్ చూడండి అన్ని ఉపద్రవాలు ఇవన్నీ కూడా మనం చూస్తుండగా ఇవన్నీ కూడా విఫలమైన ఈ సందర్భాలు ఇవన్నీ కూడా దేవుని తీర్పులు గారే భావించాయి అండ్ ఆర్ ఫ్యామిల్స్ ఆర్ ఫ్లెట్స్ ఆర్ కొన్నిసార్లు భూకంపాలు కరువులు ప్యాండెమిక్స్ మరి వరదలు ఇలాంటి తెగుళ్ళు వచ్చినప్పుడు ఇవన్నీ కూడా దేవుని యొక్క తీర్పులే God is is the the righteous judge. We can see his His judgments in various ways. Not only that. That final final judgment judgment. on the lives and and records of nations and of nations men. దేవుడు న్యాయాధిపతి ఆయన ఆయన తీర్పులను మనం చూడొచ్చు అంతిమమైనటువంటి తీర్పు తన ప్రజలు ప్రజలు చేసిన కార్యాలన్నిటి తీర్పు to bring everything before his seat. దేవుడు కూడా ఆయన న్యాయ నుంహాసన తీసుకొని రానే ఉన్నాడు ఆయన రాబోయేటువంటి తీర్పుల గురించి చారిత్రాత్మకమైన సంగతులు ఇవన్నీ కూడా దినవృతాంతంలో గ్రంథంలో

వృక్షములను ఈవెన్ ద మౌంటైన్స్ పర్వతములను యా ఎవ్రీథింగ్ వాట్ ద హస్ క్రియేటెడ్ ఓ లార్డ్ దే ఆర్ బౌండ్ టు వర్షిప్ యు నో సృష్టించిన సమస్తము కూడా నిన్ను ఆరాధించబద్దలే ఉన్నారు నాట్ ఓన్లీ దట్ అంతే కాకుండా జడ్జ్‌మెంట్ ఇస్ వెయిటింగ్ బాబా మరి తీర్పు ఎదురు చూస్తా యాజ్ ఎ ఫోర్ టేస్ట్ ఆఫ్ ద జడ్జ్‌మెంట్ దే ఆర్ యూజింగ్ సో మెనీ ఏజెన్సీస్ టు అలర్ట్ us ఆ తీర్పుకు ముందు రుచిగా ప్రభా మమ్మల్ని మేల్కొల్పడానికి అనేక విషయాలను మీరు ఉపయోగిస్తున్నారు మా సొంత మనసాక్షిని నాట్ ఓన్లీ దట్ అంతే కాకుండా సమ్ టైమ్స్ సఫరింగ్ డ్యూ టు అవర్ సిన్నింగ్ కానీ పర్యాయాలు మేము పాపము చేయడం వలన ఫలితంగా శ్రమలు పాలవుతున్నాం సమ్ టైమ్స్ వెన్ వి సీ ద లైఫ్స్ ఆఫ్ ద హోలీ men వెన్ వి కంపేర్ వి ఆర్ నాట్ లైక్ దెం దట్ ఇస్ యువర్ జడ్జింగ్ అండ్ ఆల్సో యు ఆర్ హో లార్డ్ అలర్టింగ్ us టు బి లైక్ దెం కొన్ని సార్లు పరిశుద్ధులైన వారిని చూసినప్పుడు మేము వారి వలే లేము అని జ్ఞాపకం చేస్తున్నా ఇది ప్రభువా